కార్తీక్ రెడ్డి శంషాబాద్ టిఆర్ఎస్ కార్యాలయంలో ప్రెస్ మీట్. MLA ప్రకాష్ గౌడ్ పార్టీ నుంచి పోవడం ప్రజలు అయోమయంలో పడ్డారు. ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఆరు పథకాలు అమలు చేయాలి. కేసీఆర్ మీకు నమ్మకంతో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఇలా నమ్మకద్రోహం ప్రకాష్ గౌడ్ చేయడం కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి కేసీఆర్ ఎమ్మెల్యేలను ఎంతో ప్రోత్సాహం చేశారు. కానీ ఇప్పుడు మోసం చేసి కాంగ్రెస్ పార్టీకి వలసలు పోతున్నారు. రాజేంద్రనగర్ నియోజకవర్గంలో ప్రజలు కేసీఆర్ను చూసి ఓట్లు వేశారు. రాజేంద్రనగర్లో ప్రభుత్వ భూములను ఎవరైనా కబ్జా చేస్తే ఊరుకోము. రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ క్యాడర్ మెరుగుపరుస్తాం. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్రానికి వెన్నుముక లాంటి వారు. రాజేంద్రనగర్లో గజం భూమి కబ్జాకు గురైనా వదిలిపెట్టేది లేదని ఆయన అన్నారు. రాజేంద్రనగర్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను పరిష్కారం చేయాలని అన్నారు. గతంలో ప్రభుత్వంలో టీఆర్ఎస్ పార్టీ చేసిన పథకాలను మాత్రమే ప్రజలు అమల్లో ఉన్నాయని, ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలైనా ఇప్పటివరకు ఎలాంటి పథకాలు అమల్లో లేవు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన పథకాలతో ప్రజలకు రాకుంటే పరిస్థితులు వేరేగా ఉంటాయని ఆయన అన్నారు.
చలామణి అయినాడు ప్రకాష్ అన్న అంటే దానికి ముమ్మాటికి కేసీఆర్ గారి యొక్క ప్రోద్బలం, కేసీఆర్ గారి యొక్క నాయకత్వం, కేసీఆర్ గారి యొక్క పార్టీ వల్లే అనే ఒక విషయం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలా. రెండు సార్లు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే అయిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో రాజేంద్ర నగర్ నియోజకవర్గం యొక్క దిశ దశ మారిందనే విషయం ఒకసారి మనం కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. పదేళ్ల కిందట నియోజకవర్గం ఏ విధంగా ఉండే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి యొక్క నాయకత్వంలో రాజేంద్ర నగర్ నియోజకవర్గం విపరీతంగా అభివృద్ధి చెందింది. గుర్తుపట్టలేని యొక్క స్థితిలో మన నియోజకవర్గం ముందు పోయిందనే విషయం మీ అందరికీ గుర్తు చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీలోకి పోయిన తర్వాత ఎన్ని కో వేల కోట్లతో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారనే ఒక విషయం కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. చాలా అనుమానాలు ఈరోజు రాజేంద్ర నియోజకవర్గం ప్రజల్లో ఉన్నాయి. ఆ రోజు తెలుగుదేశం పార్టీ నుంచి టిఆర్ఎస్ పార్టీలోకి వచ్చినప్పుడు ఆ పార్టీకి అస్తిత్వం లేదనో, ఆ పార్టీకి మనుగడ ఉండదనో తెలంగాణలో, లేదో ఆ పార్టీకి తెలంగాణలో అవసరం లేదనో ఆ రోజు మీరు పార్టీ మారినారు. ప్రజలందరూ కూడా మీరు తీసుకున్న నిర్ణయాన్ని ఆమోదించి, కానీ మీరు ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నారు? టిఆర్ఎస్ పార్టీ తెలంగాణకు అవసరం లేదంటున్నారా? కేసీఆర్ గారి నాయకత్వం తెలంగాణకు అవసరం లేదంటున్నారా? లేదా అసలు ఈ పది సంవత్సరాల్లో ఏమీ చేయలేదు కేసీఆర్ అని మీరు చెప్పగల చెప్పాలనుకుంటున్నారా? ఏమి ఏదో ఒక ఉద్దేశంతో మీరు పార్టీ మారినారనే విషయం స్పష్టంగా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ప్రకాష్ గౌడ్ గారు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ చాలా వాగ్దానాలు ఇచ్చి ఆరు గ్యారంటీల విషయంలో ప్రజల దగ్గరికి పోతే మీకు స్పష్టంగా ప్రజలే చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో ఈ ఆరు గ్యారంటీల విషయంలో ఘోరంగా విఫలం చెందిందని, ఈ ఆరు నెలల్లోనే కనీ విని ఎరగని విధంగా మన దగ్గర కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత వచ్చిందని ఈరోజు ప్రజలే చెప్తున్నారే. మళ్ళీ ఈ ఆరు గ్యారంటీ విషయాల్లో కూడా ప్రజలకు మీరు స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది, కరెక్ట్ అవసరం ఉన్నది.
Preview.